బీజేపీ పాలిత రాష్ట్రం ఉత్తరాఖండ్లో నేటి నుంచి ఉమ్మడి పౌరస్మృతి అమల్లోనికి వచ్చింది. దేశంలో UCCని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలవనుందని సీఎం ధామి పేర్కొన్నారు. UCC అమలుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, సంబంధిత అధికారుల శిక్షణ కూడా ఇచ్చామని ఆయన వెల్లడించారు. UCC అమలుతో సమాజంలో వివిధ అంశాల్లో ఏకరూపత ఏర్పడుతుందని, పౌరులందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించడమే తమ లక్ష్యమన్నారు సీఎం పుష్కర్ సింగ్ ధామి.
हाँ की संख्या
వివాహం, విడాకులు, ఆస్తుల వారసత్వం, ఆస్తి వీలునామాల రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వాన్ని సాధించేలా ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా ఉత్తరాఖండ్లో లింగ సమానత్వాన్ని సాధించేందుకు దోహదం చేయనుంది. సహజీవన సంబంధాలను క్రమబద్ధీకరించే నిబంధనలను UCCలో పొందుపరిచారు. సహజీవనం చేస్తున్న వారు ఇకపై రిజిస్ట్రేషన్ చేసుకోవలసిందే. ఇందుకోసం ప్రభుత్వం తరపున ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. సైనికులు, వాయుసేనలో పనిచేస్తున్న వారు, యుద్ధంలో నిమగ్నమై ఉన్నవారు, నౌకాదళంలో ఉన్నవారి కోసం ప్రివిలేజ్డ్ వీల్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. వారు అత్యవసర పరిస్థితుల్లో ఈ సౌలభ్యాన్ని వినియోగించుకుని వీలునామాను వేగంగా, సులభంగా తయారు చేయించుకోవచ్చు. అన్ని మతాలకు చెందిన స్త్రీ పురుషులకు కనీస వివాహ వయసు ఒకేలా ఉంటుంది. అన్ని మతాల్లో బహుభార్యత్వాన్ని నిషేధించారు. హలాల్ విధానంపై నిషేధం విధించారు. UCC ముసాయిదా రూపకల్పనకు ఉత్తరాఖండ్ సర్కారు పెద్ద కసరత్తు చేసింది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ సారథ్యంలో నిపుణుల కమిటీని 2022 మే 27న నియమించింది. అది ఏడాదిన్నర పాటు కసరత్తు చేసి సమగ్రమైన UCC ముసాయిదా బిల్లును తయారు చేసింది. అన్ని వర్గాల నుంచి సలహాలు, సూచనలను స్వీకరించారు. 2024 ఫిబ్రవరి 2న UCC ముసాయిదా బిల్లును రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ సమర్పించింది. ఈ బిల్లును 2024 ఫిబ్రవరి 7న అసెంబ్లీ ఆమోదించింది.
है, अतः विधेयक पारित हुआ।
माननीय अध्यक्ष जी, आपकी अनुज्ञा से समान नागरिक संहिता उत्तराखंड 2024 विधेयक को पारित करने की मैं अनुज्ञा चाहता हूं।
प्रश्न यह है कि समान नागरिक संहिता उत्तराखंड 2024 विधेयक को पारित किया जाए। जो माननीय सदस्य इसके पक्ष में हो कृपया हाँ कहें। जो माननीय सदस्य इसके विरोध में हो कृपया नहीं कहें। हाँ की संख्या अधिक है, अतः विधेयक पारित हुआ।
నెల రోజుల తర్వాత ఈ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం లభించింది. తదుపరిగా UCC బిల్లు అమలుకు మార్గదర్శకాలను రూపొందించేందుకు మాజీ సీఎస్ శత్రుఘ్న సింగ్ ఆధ్వర్యంలో నిపుణుల కమిటీని నియమించారు. ఈ కమిటీ 2024 చివరిలో రాష్ట్ర సర్కారుకు నివేదిక సమర్పించింది. దీన్ని పరిశీలించిన ఉత్తరాఖండ్ కేబినెట్ UCC అమలుకు తేదీని నిర్ణయించే అధికారాన్ని సీఎం ధామీకి కట్టబెడుతూ తీర్మానం చేసింది.
UCC हमारा देव Uttarakhand की देवतुल्य जनता के साथ हमारा वायदा था, हमारा संकल्प था कि हम हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में जब 2022 के चुनाव में देवभूमि Uttarakhand की जनता के समक्ष गए थे तो हमने ये वायदा किया था कि हम सबसे पहले सरकार बनने के बाद पहला काम करेंगे, UCC का विधेयक लाएंगे। हम UCC का विधेयक लेकर आए और उस पर सभी ड्राफ्ट कमेटी ने ड्राफ्ट बनाया, विधेयक पास हुआ, राष्ट्रपति महोदय की मंजूरी मिल गई, एक्ट बन गया। एक्ट बनने के बाद प्रशिक्षण की।